అర్ధరాత్రి ఒంటి గంటకి అడ్వెంచర్ ఫాల్స్ రైడ్ చేస్తున్న నిప్పుల్లో నడిచే సన్నివేశం రికార్డ్ చేయడానికి.
వచ్చిన వన్ ఫిఫ్టీ వన్ ఓకే అన్నాడు. Hi friends, welcome back to our channel K B bikers. ఎలా ఉన్నారు? మేమైతే సూపర్. మీకోసం ఒక అద్భుతమైన నెక్స్ట్ లెవెల్ వీడియో చేద్దామని ఈరోజు కుర్రేగఢ్ వెంకటపూర్ కాసిపేట్ మండల్కి వెళ్తున్నాం. సో అక్కడికి వెళ్ళాలంటే మాకైతే ఈ అడ్వెంచర్ రూట్ ఒకటే ఆప్షన్. సో అడ్వెంచర్ రైడ్ బయలుదేరినాం నేను అజయ్ బ్రో. ఇదే ఫస్ట్ టైం వెళ్తున్నా, ఇంతవరకు ఎప్పుడు పోలేదు. సో ఫీలింగ్ అయితే వెరీ ఎగ్జైటింగ్. అండ్ మా ఫ్రెండ్స్ చాలామంది అక్కడ వెయిట్ చేస్తున్నారు మా కోసం. అయితే ఇంకా అక్కడ ఆ జాతరలో స్పెషాలిటీ కూడా ఉంది. ఏంటిది అంటే పహాండి కూపర్ ఆలయం ఉంటుంది. అసలు యాక్చువల్గా ఆ టెంపుల్ వల్లనే ఇక్కడ జాతర జరుగుతుంది. అయితే అక్కడ భక్తులు నిప్పుల మీద అంటే నిప్పుకల మీద నడుస్తారు అగ్నిగుండంలో. అదైతే వేరే లెవెల్ ఉంటుంది. సో దాన్ని కూడా ఖచ్చితంగా కవర్ చేసి మీకు చూపిస్తాం. సో డే టైంలో టెంపుల్ని జాతరని ఎక్స్ప్లోర్ చేసి మళ్ళీ అది మార్నింగ్ తెల్లారేటప్పుడు ఉంటుంది. ఎద్దులపాడు ఎగ్గిండి రూట్ అయితే ట్వంటీ కిలోమీటర్స్ ఉంటుంది ఈజీగా. అకెన్వి ఈ రూట్లో అడ్వెంచర్ అంటే ఈ సీన్ ఎక్స్పీరియన్స్ అది అట్లా దించాలి. ఇలాంటి అడ్వెంచర్ రోడ్ అనే స్ప్లెండర్ పట్టినాం. ఇదే అయితే వేరే లెవెల్ కనిపిస్తుంది ఇక్కడ. చూడు ఎట్లా కనిపిస్తుంది. చిన్న వాగు, ఒకటే వాగు ఒక పది సార్లు వస్తుందో
ఎక్కువ ఎక్కువ రావడం కొంచెం ఎక్కువ ఎక్కువ.
ఓ పది ఓ పదిహేను సార్లు వస్తుందో. ఒకటే వాగు, ఒకటే వాగు వెళ్ళిపోతాం, ఒకటే వాగు, ఒకటే వాగు.
వాగు మొత్తం వెళ్ళిపోతాం, ఒకటే వాగు.
మినీ లడాక్ రోడ్స్, ఎగ్గిండి పోచమ్మ గుడి.
ఇది కూడా వన్ ఆఫ్ the famous గుడి.
దిగుతా జాగ్రత్తగా కావచ్చు.
దిగుతుంది అంకుల్. కేవీ బైకర్స్ ఇక్కడ ఉద్దిండి పోచమ్మ గుడి వన్ ఆఫ్ the famous తిరగని వాళ్ళకి అండ్ ఈ సరౌండింగ్ విలేజెస్ వాళ్ళకి. ఒకవైపు స్కిడ్ అవుతుంది, ఒకవైపు మజా వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, రీచ్ అయినట్టే. ఇంకొక టెన్ మినిట్స్ అంటే మా డెస్టినేషన్కి రీచ్ అవుతాం. ఇక్కడ లొకేషన్ అండ్ ఫీల్ అయితే మస్తు ఉంది. ఒక పక్క చిన్న ప్రాజెక్ట్ లెక్క కుంట చల్లగా హైట్లో మనం పట్ట మీద అట్లా డ్రైవింగ్ ఫీలింగ్ అయితే ఆసమ్. ఓ ఇది మోస్ట్ అడ్వెంచర్ ప్లేస్. దిగు బ్రో, స్టంట్ ఎందుకు ఇలా చిన్న బైక్ చాలా ఈజీగా వెళ్ళిపోయింది. ఇక్కడ నుంచి left finally reach our destination. Okay friends, ఫైనల్గా అయితే మా డెస్టినేషన్కి రీచ్ అయినాం. సో మా ఫ్రెండ్స్ అండ్ బ్రదర్స్ ఎక్కడ ఉన్నారో ఫోన్ చేసి వాళ్ళకి కలవాలిగా. మా మోడల్ బ్రోస్, మా ఫ్రెండ్స్ మా కోసం eagerly waiting. Bro Ajay bro నీకు అంతా వెయిట్ చేపిస్తారా బ్రో?
బ్రో ఘోరంగా వెయిటింగ్ తెలుసా బ్రో.
కలుస్తాడు అది. ఏడు మా సిద్ధు పాటేడి మరి.
గో మొత్తం అరే సిద్ధుబాటు ఎందుకు అట్లా పొరకలల్లా?
మొత్తం పొరకల నుంచి వెళ్తున్నాడు మీ వాడు. మొత్తం పొరకల నుంచి ఇప్పుడే.
హాయ్ బాటో, looking very class and handsome.
Hi madam, thank you thank you.
ఎట్లున్నావు బాటో, మంచిగా ఉన్నావా?
బాగానే ఉన్నా.
Looking like wow wow.
అదంటారా, కానీ నువ్వు గుడ్ బాయ్ అని తెలుసు, కానీ ఇంత social service.
ఇక చెయ్యాలి తప్పదు ఇక.
Friends Animal Trust Annapurna Foundation వారి ఆధ్వర్యంలో ఉచిత త్రాగునీరు పంపినట. వాటర్ అయితే సూపర్ ఉన్నాయి, ఫిల్టర్ వాటర్, అందులో కూల్ వాటర్, రియల్లీ గ్రేట్. ఇంత మంచి వాటర్ ఉచిత పంపిణీ ఇవ్వాలంటే కూడా గొప్ప మనసు ఉండాలి. సో నేనైతే వచ్చుడితోటి నీళ్ళు తాగి చాలా హ్యాపీ అయినా. ఓకే, thank you అండి.
హలో
ఓకే ఫ్రెండ్స్, ప్రజెంట్ అయితే మా డెస్టినేషన్కి రీచ్ అయిన తర్వాత వాటర్ తాగేసి టెంపుల్ ఫ్రంట్ సైడ్ నుంచి ఎంట్రీ ఇచ్చి పోదాము అని ఇటు వచ్చినాం. సో ఇదైతే ఎంట్రీ. ఇక్కడ మా లోకల్ డాన్ బ్రో ఉన్నాడు, మోడల్ బాయ్. ఆయన నేను మొత్తం గైడ్ చేస్తా, నేను టెంపుల్కి పర్ఫెక్ట్ తీసుకెళ్తా అంటున్నాడు. ఓకే బ్రో, మరి ఎంట్రీ ఎటు నుంచో ఏమో నువ్వు తీసుకెళ్ళి మిమ్మల్ని నేను ఫాలో అవుతాం.
అదే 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 ఓకే చలో.
ఓకే రైట్, చలో.
వీడియో తెలిసేమంటాం ఏందగా వాసన యూట్యూబ్
బ్రో మస్తు రద్దీ ఉందిగా.
అవును బ్రో.
ఏమో అనుకున్నా.
బ్రో ఇటు నుంచి వెళ్దామా ఇటు నుంచి వెళ్దామా బ్రో?
బెస్ట్ రూట్ తీసుకుపోయి రైట్.
బెస్ట్ రూట్ తీసుకో.
ఓ మెనీ డాల్స్
ఏమనుకున్నా బ్రో, మామూలుగా లేరు జనాలు.
ఉంటారు కదా మరి, జాతర అంటే మినిమం ఉంటుంది.
అవునవును.
బ్రో ఇట్లాంటి జాతరలలో కూడా మోడర్న్ గర్ల్స్ వస్తారని మాకు తెలియదు.
నేను కూడా ఎప్పుడు అనుకోలే బ్రో.
దీని మీద నీ అభిప్రాయం ఏంటిదంటావు? నువ్వు వచ్చినవనే కావచ్చు.
అది కాదు బ్రో, జాతరకి మన అందాలు అంటే మేకప్.
ఓహో
ఇదే బ్రో టెంపుల్.
ఇదేనా టెంపుల్? ఇటేనా? ఓకే. అజయ్ బ్రో కింగ్ ఇద్దరు కలిసిరంటే గింతే అందరినీ మర్చిపోతారు.
ఓ నాకు చిన్నప్పటి నుంచి తప్పిపోయింది గూగుల్ మ్యాప్ లో నన్ను
ఆయన ఆయన అందరినీ మాయ చేస్తాడు, ఆయన తప్పిపోతాడా? ఎట్లా బ్రో మీరు? చలో
చలో వెళ్దాం
బ్రో మనం టెంపుల్కి పోవాలి ఇప్పుడు.
ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి వెళ్దాం.
హాయ్ బాట, ఎప్పుడు వచ్చారు?
నేను నిన్న
నిన్ననేనా? నిన్నటి నుంచి ఇటే ఉన్నావా? మేము ఇంటికి వెళ్ళి మళ్ళీ వచ్చినాం. అదో అరే బ్రో మా కోట్నాక్ బ్రదర్ అన్న మంచిదేనా అంతా?
మా కోట్నాక్ మా కోట్నాక
అంత మంచిగా అన్న.
ఎప్పుడు వచ్చినావు?
ఇంతకుముందు వచ్చింది,
ఇంతకుముందు వచ్చి ఎవరెవరు వచ్చిండ్రు?
వచ్చిన వదిన ఉన్నది ఉన్నది.
వదిన రాలే? సరే మళ్ళీ కలుద్దాం.
వచ్చిడే మా మామ అయితే రాలే.
ఓకే అజయ్ బ్రో కొబ్బరికాయలు తీసుకొచ్చిండు. ఇప్పుడు అజయ్ బ్రోని ఫాలో కావాలి. పోయి కొబ్బరికాయ కొట్టేస్తే ఒక పని అయిపోతుంది. మా వినోద్ బ్రో కూడా ఎప్పుడో మాకు చెప్పకుండా వచ్చిండు.
ఇప్పుడు వస్తున్నా బ్రో,
సలార్ వినోద్ బ్రో ఎటు పోతాండో ఎప్పుడు వస్తాడో ఏం అర్థమైతలేదు.
సలార్ అయినా ఇక పొద్దున.
Ram Ram, thank you thank you thank you. అయితే మన సబ్స్క్రైబర్స్ కలిసిండ్రు, చాలా ఆనందంగా ఉంది. మా వీడియో వస్తుంది చూడు, లైక్ కొట్టు. ఓ ఇది టెంపుల్. అజయ్ బ్రో పూజ చేస్తున్నాడు.
హలో వాలంటీర్ సాములకు మగ మధ్య సేవింగ్స్.
నాకేరా సార్ ఓకే కొబ్బరికాయ బయట కొట్టాలట. బయట
నరక వాసిత్తి నీ ప్రోగ్రామ్ అంతా గిత్కీసి ఆ నచ్చు ఇంత కుడ్రు వాళ్ళకి రద్దే మామలింజకే ఇటు సిత్కీసింజకనే ఆనే ఆక్తాను మా మధ్య గుర్తుకి ఇయ్యను ఇస్తాను.
నాకు తెలియదు అది.
మా మా బ్రో ఒక అతను చాటు కొట్టిస్తా అన్నాడు, సో కొట్టిస్తున్నాడు. సూపర్ బ్రో, నీకున్న భక్తికి రియల్లీ గ్రేట్. సో మా సిద్ధు బాట కూడా వెళ్ళిండు చాటు కొట్టిస్తా అని దేవుడి మీద భక్తితోటి. సూపర్ బాటో, సూపర్ బాటో. మా సబ్స్క్రైబర్స్ మా భక్తులు ఇంత చేస్తున్నారు కాబట్టి మా వీడియోని తప్పకుండా సబ్స్క్రైబ్, లైక్, కామెంట్ చేయండి. మా కింగ్ చిన్న ఫార్టీ సిక్స్ కూడా వెళ్ళిండు చాటు కొట్టిస్తా అని. ఇది టెంపుల్ లోపల దేవుడి విగ్రహం పహండి కుపర్లింగు. సో యాక్చువల్గా క్లోజ్ ఉండే కానీ మళ్ళీ ఛాన్స్ ఇచ్చారు. ఇప్పుడు పర్మిషన్ ఇచ్చారు. అజయ్ బ్రో టెంపుల్ లోపలికి వెళ్తున్నాడు మొక్కడానికి. సో టెంపుల్ అండ్ దేవుడి స్టాచ్యూ అయితే బ్యూటిఫుల్గా ఉంది. సో రండి మీరు మీరు కూడా మొక్కు. ప్రవీణ్ బ్రో మంచిగా మొక్కు.
హాయ్ ఫ్రెండ్స్, అర్ధరాత్రి ఒంటి గంటకి అడ్వెంచర్ ఫాల్స్ రైడ్ చేస్తున్నా. నిప్పుల్లో నడిచే సన్నివేశం రికార్డ్ చేయడానికి వెళ్తున్నా. టైం ఇప్పుడు వన్ అవుతుంది night.
So okay friends, finally we reached our destination. So ఎవరికన్నా అడిగి తెలుసుకుందాం ఇంకా ఏమైనా స్టార్ట్ అయిందా లేదా ప్రోగ్రామ్. మన ఫోన్ అయితే బైక్లో ఉన్నారు. ఎంతసేపట్లో వచ్చినా వన్ ఫిఫ్టీ వన్. ఓకే, మంచిగా రీచ్ అయినా. రామన్న ఈ గుండం నా తాకొలాతే తడిమి అదే అదే.
రామ్ రామ్
సో ఇంకా అది కాలేదట, మంచిదే. మనం మంచిగా టైంకి రీచ్ అయినాం, ఇంకా ఉంది టైము. సో అది నేను ఎట్లా అనుకున్నా అది టూ థర్టీ త్రీ ఉంటుంది.
ఉచిత హెలో ట్యూన్స్ పొందడానికి స్టార్ మరియు తొమ్మిది నొక్కండి. ఇంకా ఇన్స్టాల్ చేయండి వింక్ మ్యూజిక్ యాప్.
హలో బాట, ఎక్కడ
ఏమున్నా
ఎక్కడ జాతరలోనా?
కొంచెం బయటకు వచ్చిన మీరు అగ్గిపేట అగ్గిపేట మర్చి వచ్చింది అయితే
నేను ఇప్పుడే వచ్చిన, ఇక్కడ వెంకటపూర్లో ఉన్నా. అయితే
మేము అటే వస్తున్నాం.
బయట అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళండి.
సరే సరే, ఇక్కడనే ఉంటారా కలు.
Okay okay.
Right, finally meet Siddhu బాటో. Happy బాటో, ఆఫ్టర్ లాంగ్ టైం. ఎట్లున్నావు బాటో? మంచిగా ఉన్నావా? నేను అదే అంటున్నా, కొత్త ప్లేస్కి వచ్చి అప్పటి నుంచి మీరు ఎవరు దొరకక కొద్దిగా పరేషాన్ అవుతున్నా. అంటే ఇక్కడికి వచ్చి ఒక గంట వెయిట్ చేస్తే
బ్రో నువ్వు అటుందన్న మనం ఫోన్ చేయాలి.
ఫార్టీ సిక్స్ కలుస్తాడని మాకు అర్థమైంది. నువ్వు కింగ్ అని తెలుసు బ్రో, కానీ గింతనా మంచిదేనా అంత? తమ్ముడు మంచిగా ఉన్నావా? ఇక్కడ బిగ్ సేట్ ఉన్నాడు అయ్యో మామ. బాటో కమింగ్ సూన్ వస్తుంది.
వినంతి కేసరమంతము గడిపిన ఆసేవకుని దయచేసి ఇది రోన్ సుఖ శాంతి మత్తరు స్వామికి మాత్రమే ఓం గురున నేంగనేది వినంతి మంత.
స్వాములు ఇప్పుడే నీళ్ళల్లో మునిగొచ్చారు. సో నెక్స్ట్ నిప్పుల మీద నడుస్తారు.
దయచేసి రోన్ శుద్ధి మత్తరు శాంతి మంత. హలో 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 వాలంటీర్ స్వామికి బలమత్తే చేసే ఆయన వరవరం సారికి వినంతి కేసరి మంతం. గురు స్వామి సార్. Hello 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 hello.
వెనక జరుగుర్రి, దగ్గరికి రాకండి.
सुख शांति मत्तोर सामुलकु नेंगना इंजेर विनंती मंता। दयकीसी रोन मते इब्बंदी मत्तोर सामुलकु, सुख शांति मत्तोर सामुलकु, ओम गुरुना नेंगना इंजेर विनंती मंता। बारितेके बेरे करे मायरे सामुलकु नन्ना ओम गुरुना ताकंगे वासी मत्तेके रोन सुख शांति मत्तोर सामी मात्रमे वायना इंजेर विनंती मंता। Hello, hello. Civil सामुलकु सार कियाना। ओ कानी, निकुटंगा नीवरी सामुलकु दयकीसी विन्नविंचना मोदलितकु रोत तूम वेलिरकु, तूमकु, रोता तूमकु बोरे मते, इगे नेंगो, अनि गति मतेके नेंगो, अनि रोता रोन चोकोट सिलवेके नेंगो, विन्नपం कीसे मंता। गमनिंचरागरो, रोतगा तूमकु, तूमकु मतेके नेंगो, अनि बाई सामुलकु गर्भवती मतेके नेंगो, अनि रोतगा
जरा सोन्ने सरी मनी जरगट इंतो।
जय श्री बालकपल्ली स्वामी की। ओम गुरु, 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 ओम गुरु। తంగరపల్లి స్వాములకు, తంగరపల్లి స్వాములకు ఓటు చేస్తారు బాయి స్వామి తంగరపల్లి, కాసిపేట తంగరపల్లి స్వామి, మీరు కూడా ఓటునా?
जरा सोन्ने सरी मनी जरगट।
స్వామి సర్కార్ మనమాట ఒక బస్సు.
జరగండి పేషెంట్, జరుగు కొద్దిగా జరుగు.
జర జరగన సర్వీస్ చేయనా సర్కార్ దయకి విసర్జన భారత్
జరుగు కొద్దిగా జరుగుతుంది.
స్వామి ప్లీజ్ కమ్ ట్రాఫిక్.
సో గుండంలో నడిచే ప్రోగ్రామ్ కంప్లీట్ అయింది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడే అగ్నిగుండంలో నడవడము అయిపోయింది. అయితే మాతోటి ఉన్న మా బాటో ఇంకా మా బ్రోస్ కూడా నడిచిర్రు. సో ఎవరినో ఎందుకు వాళ్ళని వాళ్ళ ఎక్స్పీరియన్స్ని అడుగుదాం, ఎట్లా అనిపించింది, ఇదే మొదటిసారి ఎట్లా అనిపించింది అక్కడ నడిస్తే. చూసే వాళ్ళకైతే క్రేజీగా ఉండే, నాకైతే భయం కూడా అయింది. సో వాళ్ళైతే ఎక్స్పీరియన్స్ చేసిర్రు. సో వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఏంటి ఒకసారి అడుగుదాం. సో సిద్ధు బాటో ఎట్లా అనిపించింది?
నాకైతే చాలా బాగా అనిపించింది. నేనైతే ఎవ్రీ ఇయర్ వస్తా, ఎవ్రీ ఇయర్ అగ్నిగుండంలో వెళ్తూ ఉంటా. నాకైతే కొత్త ఏం కాదు, ఇప్పుడే ఫస్ట్ టైం అనేది కాదు.
ఓకే, ఇది ఇది సెకండ్ టైమా థర్డ్ టైం బాటో?
Third time, third time.
Third టైమా? అంటే ఇక్కడ కాలుతుందా బాటో, కాళ్ళు కాలుతాయా?
Third మరీ అంత కాలదు.
అంటే ఏమన్నా మొక్కుకుంటేనే నడవాలా లేకుంటే కామనే కూడా నడవచ్చా?
కామన్ మొక్కుకున్నోడు నడవచ్చు, కామన్ కూడా నడవచ్చు. అంటే దేవుని మీద భక్తి ఉన్న వాళ్ళు అందరూ నడవచ్చు అని అన్నట్టు.
ఓకే ఓకే, ఇది కరెక్ట్, దేవుని మీద భక్తి ఉండి నడవచ్చు. సో మా కొత్త బ్రదర్ ఉన్నాడు, ఆయన కూడా నడిచిండు. సో బ్రో, ఇది ఫస్ట్ టైం ఇంతకు ముందు నడిచినావా?
లేదు, ఎవ్రీ ఇయర్ వస్తుంది. ఇప్పుడు త్రీ ఇయర్స్ త్రీ ఇయర్స్ కంప్లీట్.
ఇప్పటికి త్రీ ఇయర్స్ అయిందా?
మనం భక్తి పెట్టుకుని నడిస్తే అందులో ఏమనిపించదు మనకు, చల్లగా అనిపిస్తుంది కింద మొత్తం. వేడని మనకి ఏమనిపించదు మొత్తానికి.
ఓకే, మొత్తం మీద దేవుణ్ణి నమ్మి అంత భక్తి ఉంటే
దేవుని భ- భక్తి పెట్టుకొని నడవాలి అన్నట్టు. మా కోరిక ఏందో అనుకొని మనం నడవాలి. ఆ కోరిక మనం నెరవేరుతుంది మాకు నమ్మకం అన్నట్టు. ఆ నమ్మకంతో మేము నడుస్తున్నాం.
okay,
నేను ఎవ్రీ ఇయర్ ఇప్పుడు త్రీ ఇయర్స్ అవుతుంది నేను వచ్చి.
super bro, super. Three years నుంచి నడుస్తున్నావు అంటే మా తమ్ముడు లడ్డు ఈ ఇయర్ ఫస్ట్ నడిచినట్టు అది.
అవును, బాగా బాగా భయం భయంగా ఉండే అన్న.
తమ్ముడు ఎట్లుండే? భయం భయంగా ఉండేనా?
అవును, మంచిగా అనిపిస్తుంది అన్న.
కానీ ఎట్లా అనిపించింది మరి నడిచిన తర్వాత?
సూపర్.
సూపరా? మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడా నడుచుడేనా?
నడుచుడే.
నడుచుడేనా? ఓకే, చాలా హ్యాపీగా ఈజీగా చెప్తున్నారు నెక్స్ట్ ఇయర్ కూడా నడుస్తామని. ఓ గ్రేట్ అసలు. ఓకే, మా కింగ్ ఉన్నాడు, కింగ్ నడవలే, ఎందుకు నడవలే అడుగుదాం.
నడవలే బ్రో.
ఓకే,
యాక్చువల్లీ నేను కూడా నడుద్దామని అనుకున్నా, దానికోసం ఇన్ని రోజులు వెయిట్ చేసిన నడుద్దామని.
మరి ఏమైంది?
కాకపోతే లాస్ట్ మినిట్లో డిసిషన్ చేసుకు చేంజ్ చేసుకున్నా నేనే.
ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ఈ జాతర ఎంత అద్భుతమో ఇంకా అద్భుతమైన వ్యక్తిని ఈరోజు నేను కలిసిన చాలా ప్రౌడ్ అండ్ హ్యాపీ అనిపించింది. సందేశ్ గుప్తా అని మంచిర్యాల అన్న ట్రస్ట్ ఏమన్నా Friends animal trust మీకు చెప్పినా కదా, నేను వీడియోలో వేసిన కదా, వాటర్ ఉచితంగా పంపిణీ చేసిరని మినరల్ వాటర్.
Friends animal trust.
ఇక అన్నల వాళ్ళే అన్న వాళ్ళే అన్న స్పెషల్ thank you. And అన్నకు ఒకటి, అన్న చాలా గ్రేట్, ఎందుకు ప్రౌడ్ ఫీల్ అయినా అనేది అన్న మాటల్లోనే విందాం.
Thank you, thank you so much అన్న.
అన్న చెప్పు, సైక్లింగ్ ఎన్ని స్టేట్లు తిరిగినావు ఏంది?
నేను పన్నెండు జ్యోతిర్లింగాలు, ఫిఫ్టీన్ స్టేట్స్ సైక్లింగ్ చేసిన, twenty four thousand five hundred kilometers.
Great great great.
ఇది దాదాపు టూ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి నేను చేసిన.
అవును,
పన్నెండు జ్యోతిర్లింగాలు తిరగడం జరిగింది. చాలామంది చిన్న చిన్న ప్రాబ్లమ్స్తో ఇంట్లో డిస్క్రై ఉండి సూసైడ్ చేసుకున్నాడు అనేది యూత్ చాలామంది చేస్తున్నారు, లవ్ ఫెయిల్ కానీ ఇంట్లో సమ్ ప్రాబ్లమ్స్ వల్ల.
అవునవును, హండ్రెడ్ పర్సెంట్.
కాబట్టి మీ మైండ్ అనేది మీ కంట్రోల్ ఉండాలంటే సైక్లింగ్ చేస్తే మీకు చాలా భవిష్యత్ అనేది ఆలోచన విధానం చేంజ్ అవుతుంది. కాబట్టి అందరూ సైక్లింగ్ చేయాలని కోరుకుంటున్నాను.
ఓకే ఫ్రెండ్స్, రెండు రోజులు చాలా కష్టపడి ఇష్టపడి వీడియో ఇంత ఎక్స్ప్లోర్ చేసినాం. పహాండి కూపర్లింగ్ జాతర కుర్రేగడ్. మే నేనైతే చాలా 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 ఎంజాయ్ చేసిన. మెయిన్గా అగ్నిగుండము అక్కడ నిప్పుల మీద నడిచేదైతే రియల్లీ అది ఒక గూస్ బంప్స్ మూమెంట్. నా లైఫ్లో అంత ఎగ్జైట్మెంట్లో అంత ఎమోషనల్గా గూస్ బంప్స్ ఫీల్ అయ్యి ఏ వీడియో చేయలేదు. కామ్దే వీడియో అనిపించింది ఫస్ట్ లైఫ్లో. దాని తర్వాత మొన్న గొంది వీడియో కూడా సేమ్ నెక్స్ట్ లెవెల్ ఆ డ్రోన్ షాట్స్. ఆ తర్వాత కానీ వాటిని మించి ఆ నిప్పుల్లో నడవడం, ఆ సాములు అక్కడ డోలు కొడుతుంటే ఆ రాత్రి నిజంగా నేను నిద్ర వదిలేసుకొని రాత్రి అంత వచ్చి ఆ కవర్ చేసిన దానికి ఆ ఫీలింగ్ అయితే ఇంకో అసలు అది కష్టమే అనిపించలేదు, అంత ఎంజాయ్ చేసిన. తర్వాత నెక్స్ట్ డే జాతర ఉంటుంది కదా, ఆ జాతరను కూడా ఫుల్ ఎంజాయ్ చేసినాం. మా ఫ్రెండ్స్ అందరు కలిసి చాలా తిరిగినాం, చాలా ఎంజాయ్ చేసినాం. కొత్త కొత్త మిత్రులు కలిసిర్రు, మాకు సబ్స్క్రైబర్స్ దొరికిర్రు. వెనకాల కనిపిస్తుంది కదా, ఈమె రీసెంట్గా సాంగ్స్లో యాక్ట్ చేసింది, సో ఆమె కూడా పరిచయం అయింది. సో ఇట్లా కొత్త కొత్త పరిచయాలు, కొత్త కొత్త ఎక్స్పీరియన్స్, నేను చాలా హ్యాపీ అయినా. సో నేను ఎన్నైనా ఇట్లానే చెప్తా, ప్రతి వీడియోలో చెప్తూనే ఉంటా. సో మా కొత్త వాళ్ళకి మాట్లాడిద్దాం. ప్రవీణ్ బ్రో కొత్తగా పరిచయం అయ్యిండు, is really very active and చూసి ఉంటారు కదా మీరు, నిప్పుల్లో కూడా నడిచిండు అండ్ ఎట్లా మాట్లాడిండో అంత యాక్టివ్గా మాట్లాడతాడు. సో ఈరోజు కూడా చిన్న షార్ట్గా బెస్ట్ మాట్లాడతాడు ప్రవీణ్ బ్రో.
ఇక్కడ త్రీ ఇయర్స్ నుంచి వస్తున్నా అగ్నిగుండం మీద, నేను నడుస్తున్నా, నా కోరికలన్నా నెరవేరుతున్నాయి. అందుకే నేను ప్రతిసారి రావాలనుకుంటా, అందరూ దీన్ని చూసి రావాలనుకుంటున్నా. ఎందుకంటే నేను ప్రతిసారి వచ్చినప్పుడల్లా నాకు మంచిగా అనిపిస్తుంది. నేను ఇక్కడ నుంచి వెళ్ళినా కానీ నాకు ఎప్పుడు ప్రతి సంవత్సరం నేను ఏమైనా అనుకున్నా కానీ నేను కోరుకున్నా కానీ అది నెరవేరుతుంది. కాబట్టి నేను ప్రతిసారి వస్తున్నా. అందరు రావాలనుకుని అందరు నేను కోరుకుంటున్నా. Please subscribe, comment, please like.
సిద్ధుబాట చెప్పు ఒక వన్ మినిట్.
స్పెషల్గా వచ్చిండు హైదరాబాద్ నుంచి, మహబూబ్ నగర్ నుంచి.
నేనైతే ప్రతి ఇయర్ వస్తూనే ఉంటా. అంటే మా కులదైవం ఇది. ఇక్కడికి వచ్చేసి ఫోర్ ఇయర్స్ అవుతుంది. ముందు అంటే వేరే ప్లేస్లో ఉండేది అన్నట్టు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఎక్కువ జనాభా రావడం అది ఇది ఎక్కువ గ్రాండ్గా చేస్తున్నారు. ఇయర్ ఇయర్కి ఎక్కువ పెరుగుతుంది. ఆ జాతర కూడా బాగా చేస్తున్నారు. అంత అగ్నిగుండంలో కూడా బాగా వస్తున్నారు. దానికోసమే అంత వేడేసి అందరు వస్తున్నారు భక్తులు.
ఓకే బాట బెస్ట్ చెప్పినా. ఇప్పుడు హీరోయిన్ గారు ఒక రెండు మాటలు
ఎట్లా జాతర?
ఏం చెప్పాలి?
అదే నేను మూడు సంవత్సరాల నుంచి అదే దీక్ష ఇస్తున్నా కదా, అంటే చాలా బాగుంది నాకు కూడా.
Okay, very good.
ఇంత సంతోషంగా ఉంటానని నేను కూడా అనుకోలేదు.
ఓకే,
అంతకుమించి ఎక్కువ చెప్పలేను.
లేదు లేదు, మాట్లాడిన నాలుగు మాటలైనా కూడా స్వీట్గా బెస్ట్ మంచిగా చెప్పారు. నిజమే, ఈ దేవుణ్ణి నమ్మి చాలామంది దీక్ష చేస్తున్నారు. ఆ దీక్ష చేసిన వాళ్ళ నిప్పులో నడవడం వల్లనే వాళ్ళని చూసి మిగతా వాళ్ళు కూడా ఆ దేవుణ్ణి నమ్మి నడుస్తున్నారు. సో మీరు చెప్పింది కరెక్ట్, చిన్నగా చెప్పినా కూడా బెస్ట్ చెప్పారు.
ఇప్పుడు మా అజయ్ బ్రో ఫ్యాన్స్ అయితే ఈ మధ్యలో చాలా ఫ్యాన్స్ అయిపోతున్నారు ఆయన మాటలకి. Ajay bro, finally your time.
Bro ఇక ఎంత సూపర్గా ఉందంటే మా ఆదివాసీ కల్చర్లో మొన్న కామదేవ్ వీడియో కానివ్వండి, ఇక్కడ ఇప్పుడు నెక్స్ట్ వచ్చేది మన జంగుబాయి పోయింది కానీ ఎంతమంది నమ్ముతారంటే రాత్రి నేను అసలు యాక్చువల్గా రావాల్సింది, బట్ నేను మిస్ అయ్యాను. కానీ తమ్ముడు వచ్చి వీడియోని కవర్ చేశాడు. అక్కడ నిప్పుల గుండంలో ఒక రెండు వందల మందికి పైన ఎంత నమ్మకం ఉంటే రా మిడ్ నైట్ రెండు రెండున్నర ప్రాంతంలో వాళ్ళంతా నడిచారంటే నిప్పుల మీద ఎంత దేవుంది అని చూడండి ఫ్రెండ్. అందుకే మీరు కూడా ఏంటంటే మా ఆదివాసీ సంస్కృతిలోనే దేవుడు అనేది మాకు ఎంత బిలీవ్ చేస్తాం మీరు చూడండి. మీరు కూడా మొక్కండి, నమ్మండి, బిలీవ్ చేసి రండి ఫ్రెండ్స్. చాలా బాగుంది దేవుంది అసలు. నేను కూడా వచ్చాను అసలు. ఒక ఒక ఆదివాసి అంటేనే సంస్కృతి కల్చర్ సేవ్ చేసుకునేది ముందుకు వెళ్ళడమే అనుకుని ముందుకు వెళ్తున్నాం మేము. చాలా బాగుంది. ఇక ఇక మాటలు చెప్పలేను. ఇక మీరు కూడా ఏంటంటే మీకు ఏమనిపించింది అందరు లైక్, సబ్స్క్రైబ్, కామెంట్ కంపల్సరీ మీరు చేయండి.
మా చిన్న ఫార్టీ సిక్స్ కింగ్ ఇంతసేపు ఎటో అయిండు బ్రో, చాలా షార్ట్గా the best చెప్తాడు.
అది ఇప్పుడు వచ్చిండు,
సో కింగ్, చాలా రోజుల తర్వాత మా వీడియోలో పార్టిసిపేషన్ ఎట్లా అనిపిస్తున్నది?
బ్రో నాకైతే చాలా హ్యాపీగా ఉంది బ్రో. నేను ఎప్పటి నుంచి రావాలనుకుంటున్నా, యాక్చువల్గా దంతన్పల్లి జాతరకి వద్దాం అనుకున్నా, కాకపోతే అప్పుడు రాలేకపోయినా, చాలా బాధపడ్డా. మీతో ఆ టైం స్పెండ్ చేయాలని చాలా ఉండే, బాగా మిస్ అయినా.
మేము కూడా మిస్ అయినాం బాగా
ఈసారి ఎట్లాగైనా మీతో టైం స్పెండ్ చేయాలని ఈ జాతరకు స్పెషల్గా వచ్చిన, టూ డేస్ ముందే వచ్చి ఉన్నాయి. ఈసారి మిస్ కాకూడదు బ్రో వాళ్ళతో ఎట్లాగైనా. నైట్ ఇక్కడ నైట్ అవుట్ చేయడం జరిగింది, ఫోర్కి నడవడం చాలా హ్యాపీగా అనిపించింది అది చూడడం. ఫస్ట్ టైం నేను కూడా అక్కడ చూడడం, నడవలేదు కాకపోతే చూడడం కూడా చాలా సంతోషంగా అనిపించింది నాకు.
ఓకే శ్రీరామ్ బ్రో, నేను చెప్పినట్టే షార్ట్గా ద స్వీట్గా బెస్ట్ చెప్పిండు.
నీట్గా
సో బ్రో నువ్వెంత అనుకున్నావు, మేము కూడా నీతోటి మా వీడియోలో నిన్ను పార్టిసిపేషన్ చేయాలి అని కొన్ని గత నెలల నుంచి ప్రయత్నం చేసినాం. ఫైనల్గా నువ్వు మా వీడియోలో పార్టిసిపేషన్ చేయడం, నీతోటి టైం స్పెండ్ చేయడం ఎంత హ్యాపీ అనిపించింది అంటే ఎన్నో ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా వీటిని మర్చిపోయి హ్యాపీగా ఈ రెండు రోజులు వీడియో చేసినాం. సో ఈ వీడియో అయితే ఈ రోజులు, ఈ వీడియో, ఈ మెమరీస్ అయితే ఎప్పటికి గుర్తుంటాయి.
అవును.
Unforgettable days and memories.
వాళ్ళకుంది.
Okay friends, నేనైతే ఎంతో కష్టపడుతున్నా ఎంతో కష్టపడుతున్నా కానీ ఆ కష్టాన్ని కూడా మర్చిపోయేంత ఇష్టం, ఆనందం ఎప్పుడు అనిపిస్తుంది అంటే మా వీడియోని మీరు లైక్ చేసినప్పుడు, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసినప్పుడు నిజంగా నాకు అనిపిస్తుండే నేను ఒక అంటే ఆకలి మర్చిపోయి, నిద్రను మర్చిపోయి కూడా ఇంత కష్టపడుతున్నా అంటే the only reason మీ అభిమానం, మీ ప్రేమ, మీ సపోర్ట్, ఆ మ్యాజిక్. మీరు చూస్తూ ఉంటారు కామెంట్లో మా కొందరు స్పెషల్ సబ్స్క్రైబర్స్ ఫ్యాన్స్ కూడా ఉన్నారు. వాళ్ళ కామెంట్స్ చదివితే ఎట్లా అనిపిస్తుంది అంటే కొన్ని వేల డబ్బులు ఇచ్చినా కూడా ఆ ఫీలింగ్ రాదు.
రాదు, నో వర్డ్స్ వేరే.
అట్లాంటి ఫ్యాన్స్ మాకు కామెంట్ చేస్తారు. సో అలాంటి ఫ్యాన్స్ కోసము మా ఛానల్లో కొన్ని వందల వేల మంది చూసే అభిమానుల కోసం నేను ఇంత కష్టపడుతున్నా. సో మీ సపోర్టు, మీ ప్రేమ, మీ అభిమానం ఇట్లా ఉన్నన్ని రోజులు ఇంత కాదు ఇంతకంటే ఇంకా ఎక్కువ కష్టపడతా. మా ఆదివాసీ సంస్కృతిని, సాంప్రదాయాల్ని, కల్చర్ని కానీ ఆదివాసులనే కాదు ఏదైనా కూడా ఒక అందమైన అద్భుతమైన ప్లేస్ ఉంది అంటే అది కుమ్రంభీం, ఆదిలాబాద్, తెలంగాణ ఎక్కడైనా సరే ప్రపంచంలో దాన్ని చూపెట్టే స్థాయికి నేను ఎదగాలని కోరుకుంటూ జై పహాండి కుపర్లింగు, జై హింద్, జై Komaram Bheem. Okay friends, bye.